పెద్దోడేట్రా అంటే కోడలు బ్యాక్ యార్డ్లో వంకాయలు కోస్తున్నాడు అత్తయ్య అంది. గబగబా వచ్చేసా. హార్వెస్టింగ్ వీడియో తీయాలనుకున్నా, కానీ నేను వచ్చేసరికి అప్పటికే కోసేసాడు వంకాయలన్నీ. లాస్ట్ వంకాయ కోస్తున్నాడు. ఇంక సరే అదైనా షూట్ చేద్దామని షూట్ చేశా. సో లాస్ట్ వంకాయని హార్వెస్ట్ చేసాడు, కోసాడు. సో ఇవాళ మా ఇంట్లో ఇగోండి ఇన్ని వంకాయలు కాసినాయి. అవి చూసారా, వాటి సైజు జంబో వంకాయలు అనమాట. సో ఈ వంకాయల్లో ఒక వంకాయలు మిగిల్చి మిగతాయి కోసి కోసేసాను. అయితే ఈ గుత్తొంకాయ మా అమ్మమ్మ నాటి, మా అమ్మమ్మ వాళ్ళ తరం నాటి గుత్తొంకాయ కూర మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. దానికోసం మసాలా రెడీ చేయడానికి రెండు ఉల్లిపాయలు కట్ చేసేసి మిక్సీలో వేసేసా. మన ఇండియన్ సైజ్ అయితే రెండు, ఎక్కడైతే ఒక ముప్పావు ఉల్లిపాయ అనమాట యూఎస్ సైజ్ అయితే. అంతేకాకుండా వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు రెబ్బలు తీసుకున్నా ఇక్కడ సైజు. మన ఇండియా అయితే చిన్న వెల్లుల్లిపాయ ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసేయచ్చు అనమాట. ఒక రెండు గుప్పిళ్ళు ధనియాలు వేసాను. సో అందరూ మసాలా వంకాయ అంటే వేరే వేరే మసాలాలు యూస్ చేస్తారు, కానీ మేము ఈ మసాలానే మా అమ్మమ్మ వాళ్ళు వాడేవాళ్ళు, మేము అదే వాడతాము. సో మా ఇంట్లో ఇది అందరికీ చాలా ఇష్టం. ఒక గుప్పిడు కొంచెం వేసాక చిన్న స్పూన్తో జీలకర్ర, ఈ జీలకర్ర తర్వాత కారం మనకు కావాల్సినంత, పిల్లలు ఎక్కువ తినరనేసి నేను కొంచెం తక్కువ కారమే వేసాను. దానికి తోడు పసుపు. ఇంక ఇవన్నీ అయిపోయాక ఉప్పు, ఉప్పు మనకు కావాల్సినంత రుచికి సరిపడా వేసుకుంటే ఆ మిక్స్లో సరిపోతుంది. నేను దీంట్లోనే నానబెట్టిన చింతపండు, గోళికాయ సైజు చింతపండు నానబెట్టా. మేము పులుపు తక్కువ తింటాము, పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త వేసుకోవచ్చు. సో ఆ నానబెట్టిన చింతపండును కూడా దాంట్లోనే వేసేసాను. ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఈ వంకాయల్ని గుత్తి వంకాయలా వండాలంటే కుదరదు కదా, అందుకని వీటిని చీరికల్లా కోసేసుకుని పక్కన పెట్టుకున్నాం. గుత్తి వంకాయలాగా లోపల కూరకుండా ముందు మసాలాని ఫ్రై చేసేసి తర్వాత ముక్కలేసి కూర వండుదామనేసి. ఈ కూర మా ఫ్యామిలీ డిష్, అంటే అందరూ ఇష్టంగా తినే కూర అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. సో ఈ కూర మా అమ్మ చేసేది, మా అమ్మమ్మ చేసేది, మా అమ్మమ్మ చేసింది చూసి మా అమ్మ చేసేది, మా అమ్మదే నేను నేర్చుకున్నా. అలా ఇది తరతరాల నుంచి మా వెస్ట్ గోదావరి సైడు మ్యాక్సిమం అందరూ ఇదే చేస్తారు గుత్తొంకాయ అంటే. ఇంకా వేరే మసాలాలు అంటూ ఏమి వేయరు, వీటినే వేసి గుత్తొంకాయలాగా చేస్తారనమాట. సో ఫస్ట్ తాలింపులో శనగపప్పు కరివేపాకు వేసుకుని ఫ్రై చేయాలి. అది ఫ్రై అయిపోయాక ఈ ఉల్లికారం ఏదైతే మనం నూరుకుని పెట్టుకున్నామో దాన్ని వేసి బాగా తిప్పాలి. సన్నబాటి సెగ మీద పెట్టి ఎంత బాగా ఫ్రై చేస్తే మనకి అంత మంచి టేస్ట్ వస్తుంది. శనగపప్పు కరివేపాకు కూడా దోరగా వేయించుకోవాలి సుమా. ఇవి బాగా వేయించాక దాంట్లో నీరంతా పోయి పచ్చివాసన పోద్ది. అప్పుడు మనం వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అదే మనం గుత్తి వంకాయ అనుకోండి, చిన్న చిన్న వంకాయలు అనుకోండి, వాటి లోపల అది పెట్టాక ఆయిల్ పెట్టి ఆయిల్లో ఈ కూరిన మసాలా వంకాయల్ని వదలాలన్నమాట. సో నేను ఏదైనా కానీ oil one to two tablespoon తప్పిస్తే వాడను. మామూలుగా అయితే పావు కేజీ ఆయిల్ పడుతుంది ఇక్కడ, కానీ నేనైతే just one two tablespoon తీసుకుని కొంచెం పేషెన్స్ కావాలి. నాన్ స్టిక్ బేస్ ఉన్న వెసలు తీసుకుని ఆ మసాలా వేసి తిప్పుతూ ఉంటే అడుగంటుకోకుండా మంచి స్మెల్ వస్తుంది. దానికి తోడు ఆయిల్ ఎక్కువ అవసరం అవ్వదు. సో నేను ముందేసిన మసాలా సరిపోలేదు, అందుకని మళ్ళీ నేను అంతే క్వాంటిటీ మసాలా తయారు చేసి అది మొత్తం కలిపి నేను ఫ్రై చేశాను. దాంట్లోనే వంకాయ ముక్కలు వేసి తిప్పుతున్నాను. తిప్పి బాగా అన్ని ముక్కలకి బాగా అంటుకున్నాక నేను మూత పెట్టేశాను. మూత పెట్టేసి సిమ్లో ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మగ్గని మగ్గాక మళ్ళీ ఒకసారి తిప్పాను. ఇలా ఒక నాలుగైదు సార్లు తిప్పగా మనం ఈ గుత్తి వంకాయ అనేటువంటిది రెడీ అవుతుంది. ఇది చూడ్డానికి గుత్తుగా లేదనుకోండి, కానీ రెసిపీ మటుకి గుత్తి వంకాయ రెసిపీయే. మనం చిన్న వంకాయలు తీసుకుంటే ఇదే పద్ధతిలో ఫాలో అవ్వచ్చు. అయితే మనం తాలింపులో శనగపప్పు కరివేపాకు వేసేసాక ఆ తర్వాత స్టఫ్ చేసిన వంకాయల్ని వేసి మూత పెట్టి మగ్గబెడతాము. ఇక్కడ మనం ముందు మసాలా వేయించుకున్నాక అప్పుడు ముక్కలు వేసి మగ్గబెట్టాము. సో టేస్ట్ అదే ఉంటుంది, ఎటొచ్చి దాని అపీరియన్స్ డిఫరెన్స్, దీని అపీరియన్స్ డిఫరెన్స్. ఇదిగో ఇలా తిప్పగా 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 మొత్తం మసాలా అంతా దగ్గరికి వచ్చింది. మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో గుమగుమలు మొదలైనవి. అందరూ కూడా ఈగర్లీ వెయిటింగ్ అనమాట తినడం కోసం. సో ఈ కర్రీ, ఈ వంకాయ కర్రీ మాది గుత్తి వంకాయ కర్రీ రెడీ. మీరు మీ అమ్మమ్మ కాలం నాట్లు ఏమైనా చేసుకునేటట్టయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలపండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ కాలం నుంచి మా ఇంట్లో వండుకుంటున్న గుత్తి వంకాయ కూర. ఎలా అనిపించింది? బాగుందా? మా అందరికీ అయితే ఇది చాలా ఫేవరెట్ డిష్. పిల్లలకి, నాకు, మా కోడళ్ళిద్దరూ కూడా దీనికి ఫ్యాన్స్ అనమాట. సో గుత్తి వంకాయ కూర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.